Could be us. So back to what I was saying. Could, could, could be us.
పొగ తాగటం, మద్యం సేవించటం ఆరోగ్యానికి హానికరం. Smoking and drinking injurious to health. Friends, నేను మీ Rajasekhar, common man of India. Friends, ప్రస్తుతం సింగరేణికి సంబంధించి సింగరేణికి పుట్టినిల్లినటువంటి ఇల్లందు ఏరియాలో ఉన్నాము. మరి ఇల్లందుకు సంబంధించిన జనరల్ మేనేజర్, అజాత శత్రువుగా పేరు పొందిన శ్రీ జాన్ ఆనంద్ గారు ఉద్యోగ విరమణ పొందుతున్న సందర్భంగా ఏర్పాటు చేసిన కార్యక్రమంలో మనం ఉన్నాము. మరి ఈ సందర్భంగా మరి కార్మికులతో వారు మమేకమై సన్నిహితంగా, స్నేహంగా, ప్రేమాభిమానాలతో సకల సౌకర్యాలు కార్మికులకు, కాలనీ వాసులకు కల్పిస్తూ ఒక అద్భుతమైన రీతిలో మరి ఈ పదిహేడు నెలల సమయంలో వారు చక్కగా తీర్చిదిద్దినట్టు ఇక్కడ స్థానికులు చెప్తున్నారు. ఇప్పుడు ఇదే సందర్భాన్ని పురస్కరించుకొని మరి జాన్ ఆనంద్ గారు, వారి సతీమణి గారు చక్కటిగా చక్కగా అందరికి అర్థమయ్యే రీతిలో, మరి భాషలో కొద్దిగా ఇబ్బంది అయినా కూడా చక్కగా వారిద్దరి ప్రసంగాలు మీకు వినిపిద్దామనే, చూపెడదామనే నా ప్రయత్నం. చూడండి, ఈ సన్మానాలకు సంబంధించిన వీడియో ఆ తర్వాత ఎపిసోడ్లో వస్తుంది. ప్రస్తుతం వీరిద్దరూ మరి వాళ్ళ మనస్తత్వాలు ఎలా ఉన్నాయి, ఏంటి అనే విషయాలు చాలా క్షుణ్ణంగా వారి నోటితో వారే చెప్పారు. కాబట్టి మనం మరి పదవీ విరమణపై వాళ్ళు వెళ్ళిపోతున్న కేరళకు వెళ్ళిపోయి అక్కడ సెట్ అవుతా అని చెప్పారు. ఏది ఏమైనప్పటికీ ఇటువంటి ఒక అద్భుతమైన సౌమ్యుడు అయినటువంటి ఆ జనరల్ మేనేజర్ ఆఫ్ ఎల్లందు గాను పదవీ విరమణ సందర్భంగా వారి ఒకసారి మన శుభాకాంక్షలు తెలియజేస్తూ ఇప్పుడు వారి ప్రసంగాలు వినండి. ఓకే.
నేను nineteen ninety six April twenty fourth మా మ్యారేజ్ అండి. మే మిడిల్లో వచ్చాము. Rudrambabu C three twenty C three twenty nine quarter, వీళ్ళు పుట్టి పెరిగిన ఇల్లు అది. ఆ ఇంట్లోకి వచ్చాను. నాకు తెలుగు సరిగా అసలు ఏం రాదు, ఒక ఒక వర్డ్ కూడా రాదు. నేను వచ్చి నెక్స్ట్ డే మా వారికి అసిస్టెంట్ మేనేజర్ ప్రమోషన్ వచ్చింది. తర్వాత మా అత్తమ్మ జాండీస్ మెడిసిన్ ఇస్తారు, వీళ్ళందరికీ తెలుసు. తెలుగు వచ్చేది కాదు. మా అత్తగారు బావగారి దగ్గర, ఇంకొక మణుగూరులో ఇంకొక బావగారు వాళ్ళ దగ్గర వీక్లీ వీకెండ్లో వెళ్తారు. అప్పుడు జాండీస్ కేసు వచ్చి వస్తారు, నాకు చెప్పరాదు కదా, ఒక పేపర్లో రాసి పెట్టేవాళ్ళు, అత్తమ్మ లేరు రేపు రండి.
ఎవరైనా వచ్చి బెల్లు కొట్టంగానే పేపర్ చూస్తాను వెళ్ళి, మా అత్తమ్మ లేరు రేపు రండి అయితే ఎప్పుడు వస్తారమ్మా అంటే ఇంకా చెప్పరాదు, అది తెలుగు రాదు. తెలుగు రాదంటే నువ్వు చెప్పింది తెలుగు రాదా, ఇప్పుడు తెలుగు కాదా అంట అనేవాళ్ళు. నాకు దానికి కూడా సమాధానం చెప్పొచ్చేది కదా, అట్లా చూసుకొని మా వారు మా వారు మైన్ అంటే చాలా ఇష్టంగా చేసేవాళ్ళు ఆ కాలం అసిస్టెంట్ మేనేజర్ ఉన్నప్పుడు కూడా. అప్పుడు వాళ్ళ అంకుల్స్ అత్తమ్మ అందరం, అరే వైఫ్ భార్యను తీసుకొచ్చావు కదా ఇంకా మైండ్లోనే ఉంటావా, లే అంత లేటుగా వస్తున్నావు తొందరగా అంటే, మైన్ మైన్ అంటే ఫస్ట్ వైఫ్ వాళ్ళు చెప్పేది, సెకండ్ వైఫ్ నేను. అదే ఇప్పుడు కూడా అలాగనే చేస్తున్నారు మా వారు. అయినా మాకేం తక్కువ చేయరు, మమ్మల్ని కూడా బాగా చూసుకుంటారు పిల్లల్ని నన్నే. అండ్ అప్పుడు భాష రాకపోతే అనుకుంటుందని రిటైర్ ఎప్పుడు రిటైర్డ్ అవుతారప్ప, ఎన్ని ఇయర్స్ ఉందంటే థర్టీ ఇయర్స్ అంటారు. అమ్మా థర్టీ ఇయర్సా ఎలా ఉంటాను అంటే లోపలే ఉండి ఉండి నాకు మళ్ళీ కొంచెం పిల్లలు పెద్దగా అయినాక బయట యాక్టివిటీస్ మొదలుపెట్టాను. క్లబ్కి వెళ్ళడం అంద అప్పటి వరకు క్లబ్ కూడా వెళ్ళేదనే కాదు, క్లబ్కి వెళ్ళి అందరితో కలిస్తే ఇప్పుడు చాలా మంది ఫ్రెండ్స్ ఉంటారు. నేను చాలా ఊర్లో ఉన్నాం కదా, గోదావరి కానీ భూపాలపల్లి, మందమర్రి, శ్రీరాంపూర్ అదంతా బాగా చాలా మంది ఫ్రెండ్స్ ఉన్నారు. ఇప్పుడు నాకు ఈ ఊరు వదిలి వెళ్ళబుద్ధి అయితలేదు, ఎందుకంటే అప్పుడు ఎప్పుడు వస్తుందా రిటైర్మెంట్, ఎప్పుడు ఊరు వెళ్ళాలా అని చూసేదాన్ని నేను. కానీ ఇప్పుడు నేను పుట్టి పెరిగిన ఏజ్ కన్నా ఎక్కువ నేను తెలంగాణలోనే ఉన్నాను. కానీ మా ఊరికి వెళ్ళడం చాలా సంతోషంగానే ఉంది, అదేవిధంగా బాధ కూడా ఉంది నాకు. ఇంకా మా మా మేము కేరళ ట్రివాండ్రంలో సెటిల్ అవుతున్నాం. ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ ఎదురుగానే మా ఇల్లు, పెబుల్స్ అవెన్యూ అండి మాది. పద్మనాభ స్వామి టెంపుల్కి టూ కిలోమీటర్స్ డిస్టెన్స్. ఎవరు వచ్చినా కేరళకు వచ్చినా మా ఇంట్లోనే వచ్చి స్టే చేయండి. ఫెసిలిటీ ఫెసిలిటీ అంత సౌకర్యాలు ఉంది. మీరందరూ వచ్చి please all come and stay my stay my home. అందరినీ ఇన్వైట్ చేస్తున్నాను. రిటైర్మెంట్ అంటే తప్పదు, చాలా బాధగానే ఉంది. కానీ మా వారికి సిక్స్ మంత్స్ బ్యాకే ప్రైవేట్ మైన్స్ వాళ్ళ వేరే వాళ్ళు వచ్చి పిలిచారు, రిజైన్ చేసి రండి డబుల్ శాలరీ ఇస్తానండి. కానీ మా వారు రాను, అట్లా రిజైన్ చేసి మాత్రం రాను, ఆఫ్టర్ రిటైర్మెంట్ త్రీ మంత్స్ మా ఫ్యామిలీతో గడిపిన తర్వాతనే నేను ఏదైనా చూస్తాను, అప్పటి వరకు రాను అన్నారు. కానీ వెళ్తారు. జిఎంగా మళ్ళీ జిఎంగానే వచ్చింది మా వారికి, అది కూడా చాలా సంతోషం. Thank you ఉండండి. Thank you.
అందరి ఫ్యామిలీ అందరికీ శుభ సాయంకాలం, శుభ మధ్యాహ్నం. ఎక్స్ జనరల్ మేనేజర్గా, ఎక్స్ సిఎంఐ మెంబర్గా I I congratulate new general manager Shri Veesam Krishnaiah గారు యాజ్ జనరల్ మేనేజర్ Yellandu.
స్టార్టింగ్లో నా service almost forty one years service కంపెనీలో చేశాను. Yes, my I'm satisfied. Still ఇంకా చాలా చేయాలి, ఇంకా ఇంకా చాలా చేయాలి. When I joined seventeen months back here, నేను ఎల్లందుకి జేకే ఫైవ్లో కోల్ అయిపోయింది. I was very ఏం లేదు, ట్రాన్స్ఫర్స్ అనేది మిషనరీ అంతా వెళ్ళిపోయింది, మ్యాన్ పవర్ కూడా వెళ్ళిపోయింది. కేఎఫ్సిలో కూడా ఏమీ కో కోల్ లేదు, ఎక్స్పోజర్ లేదు. ఎల్లందు ఏరియాకి కూడా వచ్చే ప్రొడక్షన్ కూడా ఏం లేదు. కొత్త ప్రాజెక్ట్ ల్యాండ్ కావాలి. కొద్ది బాధాకరం విషయమైనది. కానీ పై అధికారులు సూచనల ప్రకారం జేకే ఫైవ్ టీం అందరూ కలిసి జేకే ఫైవ్ని ఉన్న ఎక్స్పోజర్ అయిపోయినా కూడా ఉన్న రిజర్వ్స్ని, బ్యాలెన్స్ రిజర్వ్స్ ఇంకా ఏమైనా ఉన్నా కూడా తీసుకొని దాని జేకే ఫైవ్ని కంటిన్యూ ఇప్పుడు వరకు చేసి లాస్ట్ ఇయర్ మూడు వందల కోట్లు లాభం తీసుకొని వచ్చిన. అదేవిధంగా కేఓసిని కూడా డీవాటరింగ్ చేసి దాన్ని కూడా కంటిన్యూస్ కోల్ ఆపరేషన్ తీసుకొని వచ్చి లాస్ట్ ఇయర్ సింగరేణిలో నంబర్ వన్ ఎల్లందు ఏరియా రావడం, ఎల్లందు టీం వర్క్, యూనియన్ నాయకులు, సూపర్వైజర్ స్టాఫ్, ఆఫీసర్స్, అన్ కార్మికులు, కార్ టెక్నీషియన్స్, సూపర్వైజర్స్ అందరు కలిసి సింగరేణి ఎల్లందు ఏరియాకి నంబర్ వన్ తీసుకొని రావడం చాలా ఘనత. ఎల్లందు ఏరియా టీం అందరికీ నేను ధన్యవాదాలు చెప్తున్నాను. నా ఎక్స్పీరియన్స్ ఎల్లందు ఏరియాలో రెండు మూడు ఉదాహరణలు చెప్తాను. ఈ వీడియో కాన్ఫరెన్స్లో నాకు ఇచ్చే టైము పదిహేను సెకండ్లు, మూడు గంటలు నడిచేది మీటింగ్లో నాకు ఇచ్చే టైమే పదిహేను సెకండ్లే. ఎల్లందు మంచిగా నడుస్తుంది, గో హెడ్ అంతే. సో అదంతా మీ అందరూ కలిసి నాకు ఈ ఘనత ఇచ్చినందుకు మీరు ఒక్కసారి మరొక్కసారి ధన్యవాదాలు. తర్వాత రెండు మూడు ఉదాహరణలు చెప్తున్నాం. ఒకసారి నేను ఏమి అనుకొని ఏం పని చేయను అంటే ఇన్స్టెంట్ ఎగ్జాంపుల్, ఒకసారి మన డ్రైవరు ఇక్కడే డ్యూటీ చేసి వచ్చి ఇక్కడే కింద పడిపోయిండు, హాస్పిటల్ పోయే వరకు చనిపోయిండు. బాధాకరం విషయం అయింది.
ఇంటికి పోయి ఇన్స్పెక్షన్ చేస్తే వాళ్ళ ఇంట్లో కొద్దిగా బాధాకర విషయం ఉండే, వాళ్ళ ఫ్యామిలీని, వాళ్ళ పిల్లల్ని, వాళ్ళ అట్మాస్ఫియర్ చూస్తే నాకు బాధాకరం, వాళ్ళకి ఏం నేను ఏం చేస్తాను అని కొద్దిగా బాధాకర విషయం అనిపించింది నాకు. డ్రైవర్ వాళ్ళు ఇంట్లో ఏమి లేకుంటే ఇట్లా ఇంకోళ్ళకి ఎవరికి ఏం కాకూడదు అని చేయడం జరిగింది. ముందు నా డ్రైవర్కి, నలుగురు డ్రైవర్, నా డ్రైవర్కి నా పర్సనల్గా ఇరవై లక్షలు ఇన్సూరెన్స్ నేను చేయడం జరిగింది, నా ఓన్ అమౌంట్తో, నా ఓన్ అమౌంట్. తర్వాత అధికారి మోహన్ రావు గారితోని, రతన్ కుమార్తోని, వీళ్ళందరితోని కూడా నేను మాట్లాడి వీళ్ళకి ఏం చేస్తే బాగుంటుంది, ఒకసారి ఎస్బీఐ మేనేజర్తోని మాట్లాడదాం, మనం ఏం చేస్తే బాగుంటుంది అని చేసి వాళ్ళందరినీ కూడా నేను వాళ్ళ ఇన్సూరెన్స్, మా డ్రైవర్స్, జిఎం ఆఫీస్ డ్రైవర్స్ అందరికీ కూడా నేను ఇన్సూరెన్స్ చేయడం జరిగింది. సో ఇది ఒక ఎగ్జాంపుల్. తర్వాత చైర్మన్ అండ్ మేనేజింగ్ డైరెక్టర్ గారు ప్రతి ఒక్క కాంట్రాక్ట్ ఎంప్లాయీని కూడా ఇన్సూరెన్స్ చేయమని చేయడంతో ప్రతి ఒక్క ఎంప్లాయ్, కాంట్రాక్ట్ ఎంప్లాయీ నాలుగు వందల మంది, సుమారు నాలుగు వందల మందిని, ఇరవై మందినికి కాంట్రాక్ట్ ఎంప్లాయీస్కి ఇన్సూరెన్స్ చేయడం జరిగింది. అంటే ఏం కాకూడదు, కానీ ఏమైనా కూడా ముప్పై నాలుగు లక్షలు, ఏమైనా కూడా ముప్పై నాలుగు లక్షలకి వాళ్ళకి ఇన్సూరెన్స్ చేయడం జరిగింది. ఇది ఒక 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 మంచి స్టెప్, సింగరేణిలో ఒక మంచి స్టెప్ చేయడం జరిగింది. అదేవిధంగా ఇంకొక ఇంతకుముందు చెప్పడం జరిగింది అధికారులు, జమీలు యాక్సిడెంట్ అయింది, నేను ప్రజెన్స్లో నేను అక్కడే ఉన్నా. మళ్ళీ ఆయన తిరిగి వచ్చి మళ్ళీ నార్మల్ అయ్యే వరకు చాలా సంతోషం అయింది, చాలా హ్యాపీగా అయింది. కానీ దీంట్లో గొప్పతనం ఏంటంటే దీంట్లో గొప్పతనం ఏంటంటే అంత యాక్సిడెంట్ అయిన తర్వాత కూడా పైనుండి పడి హాస్పిటల్ డాక్టర్ ఏం రాసిందంటే, మీరందరేనండి, ప్రెస్ వాళ్ళందరేనండి, మంచిగా చెప్పాను, I'm appreciating the press of Yellandu club. వాళ్ళు ఏం రాసిండ్రు అని చెప్తున్నా, డాక్టర్ రాసింది ఏంటంటే ఎలక్ట్రికల్ షాక్ అని రాసిండ్రు. కానీ ఇమ్మీడియట్లీ మా ఎలక్ట్రికల్ ఇంజనీర్ని, మా టీమ్ని, వర్క్మెన్ ఇన్స్పెక్టర్ని ఆ సైట్కి అక్కడే ఉండి అసలు రీజన్ ఏంది ఎంక్వైరీ చేయమన్నా. నేను ఆ హాస్పిటల్ని వెళ్ళి ఆయన పేషెంట్తోనే నేనున్నాను. హాస్పిటల్ హైదరాబాద్ పోయేంత వరకు నేను మోహన్ రావు గారు హాస్పిటల్ పోయేంత వరకు నేను అక్కడే ఉండి ట్రీట్మెంట్ చేసి మంచిగా వచ్చే వరకు నేను అక్కడే ఉన్నాను. అక్కడ హాస్పిటల్కి డాక్టర్తో మాట్లాడి దీనికి చైర్మన్ గారి సహాయం తీసుకున్నాను, డైరెక్టర్ పా గారి సహాయం తీసుకున్నాను, డైరెక్టర్ పీపీ గారి సహాయం తీసుకున్నాను, సీఎంఐ గారి సహాయం తీసుకున్నాను. ఇప్పుడు ఆయన మంచి ఓ నార్మల్ మ్యాన్గా అయినందుకు చాలా వాళ్ళందరికీ కృతజ్ఞతలు చెప్తాను.
The very happy. కానీ మా ప్రోగ్రెస్కి ఏంటంటే అంతరాయం కానిది ప్రో నాకు వెరీ సంతోషం ఇచ్చింది ఏంటంటే ఏ ప్రెస్ వాళ్ళు కూడా తెలిసినా కూడా వాళ్ళు ఒక్క స్టేట్మెంట్ నెగిటివ్ మీద కంపెనీ ఇప్పటి వరకు నాకు రాయలేదు. వాళ్ళని అందరికీ, ప్రెస్ వాళ్ళందరికీ నేను చాలా ధన్యవాదాలు చెప్తున్నాను. ఎందుకంటే ఒక ప్రెస్ నెగిటివ్ స్టేట్మెంట్ రాయలేదంటే it is progress of the company. వాళ్ళు ఫ్యాక్ట్ తెలుసుకున్నారు, ఇది షాక్ కాదు కింద పడ్డాడు. అదే వేరే ఎక్కడైనా ఇది నెగిటివ్గా రాయ వచ్చేది. So I appreciate this press. ఇంకొక విషయం కూడా I should appreciate the press చెప్తున్నాను. ఒక ఫిట్టర్ జేకేఫైలా డ్యూటీ చేసుకొని సగంలో ఆయన ఎవరు చెప్పకుండా బయటకు పోయి ఇంటికి వెళ్ళి కారు వేసుకొని హాస్పిటల్ పోయిండు. ఆయన వచ్చే దారిలోనే చనిపోవడం జరిగింది. దాన్ని కూడా ఫ్యాక్ట్ తెలుసుకొని దాన్ని ఎక్కడ కూడా నెగిటివ్ రాయలేదు, ఏం కరెక్ట్గా చూసుకొని దాన్ని రాయడం జరిగింది. సో దీంట్లో కూడా ప్రెస్ వాళ్ళ కోఆపరేషన్ చాలా ఉన్నదని నేను కోరుతున్నాను. ఎందుకంటే అందరూ ఒక టీం వర్క్గా పనిచేస్తేనే, ఒక టీమ్గా పనిచేసి నెగిటివ్ రాయకుండా పాజిటివ్ రాయడం, యాక్చువల్ రాయడం అనేది ఒక ప్రోగ్రెస్ ఆఫ్ the nation అనేది ప్రెస్ రోల్ ఎంత ఉన్నదని నేను ఈ సభాముఖంగా చెప్తున్నాను. అదేవిధంగా అడ్మినిస్ట్రేషన్ పాయింట్ ఆఫ్ వ్యూలో రెండు మూడు విషయాలు నేను మాట్లాడుతున్నా, ఎక్స్పీరియన్స్ నేను చెప్తున్నాను. ఒక మైన్ యాక్సి మైన్ యాక్సిడెంట్ అయింది. మైన్ యాక్సిడెంట్ అయితే కార్మికుడికి దెబ్బ తాకింది. కేటీకే వన్ ఇంక్లైన్లో శ్రీకాంత్ శ్రీకాంత్ ఉన్నాడంటే శ్రీకాంత్కి ఉన్నాడు, శ్రీకాంత్కి తెలుస్తుంది. K T K one incline K T K one incline accident అయితే ఆయన ఆయన పైకి తీసుకుని వస్తున్నాం. తీసుకుని వస్తే అక్కడ కొమరయ్య అని ఏఐటీసీ క్యాండిడేట్, ఆయన చూడడానికి ఆపడానికి ట్రై చేసి, అంటే నేమేమన్నా అంటే కొద్దిగా ఇట్లా జరుగు జరిగే వరకు కొద్దిగా ఆయన తాకింది. తాకే వరకు ఇమీడియట్లీ ఆయన ఆయన ఏమో చనిపోయినా అనుకున్నాడు. ఆయన మా ఉద్దేశంలో ఏమో ప్రాణం ఉంది, ఇంకా నేను మాట్లాడినా అనుకోండి. మాట్లాడే వరకు సార్ ఆయన ఏమంటుండంటే ఈ లోపల అంబులెన్స్ వస్తుంది సార్, మీ ఇక్కడి నుంచి ఎవరు మన సిఎస్పి ఇంజనీర్ పేరు క్లర్క్ దర్యా సింగ్, దర్యా సింగ్ ఉన్నాడు క్లర్క్ అక్కడ. సార్ ఇక్కడి నుంచి మీరు వెళ్ళిపోండి. నేనన్నా నేను వెళ్ళిపోను, నా ప్రాణం పోయినా నేను ఇక్కడే ఉంటా, నా కార్మికుడికి ఏం కావద్దు అని చెప్పడం కూడా జరిగింది. నేను అంబులెన్స్ వచ్చి ఆయన తీసుకొని పోవడం జరిగింది. సో నేను అంతా ఆయన వెనకాలనే పోయి ఆయన హాస్పిటల్ పంపించాను. అంటే ఆయనకి సైడ్ ఫాల్ అయింది, దెబ్బ తాకింది, కానీ I was there with him till the operations. ఇది జరిగిన విషయం. ఇంకొక విషయం చెప్తున్నా, ఆర్కే సెవెన్లో ఇవన్నీ లీడర్షిప్ క్వాలిటీస్. ఇవన్నీ ఆర్కే సెవెన్లో ఒక ఇన్సిడెంట్ అయింది. అండర్గ్రౌండ్లో ఒక మనిషి చనిపోయింది. అంటే మేనేజర్కి టఫ్ కండిషన్స్ ఎప్పుడంటే అన్నీ మంచిగా ఉంటుంది, కానీ డెడ్ బాడీని మైన్ నుండి బయటికి తీసుకోపోవడమే మేనేజర్ ఉన్న సత్తా చూపిస్తుంది. ఆర్కే ఆర్కే సెవెన్లో మైన్ యాక్సిడెంట్ అయింది. మ్యాన్ యాక్సిడెంట్ అయినప్పుడు కార్మికులు ఏమో పోయి మేనేజర్ని ఏమో అడిగిండ్రు. మేనేజర్ ఏమన్నా నేను రిపోర్ట్ రాయాను, ఇది చనిపోయిన విషయం నాకు తెలియదు, నేను డాక్టర్ కాదని చెప్పడం జరిగింది. అప్పుడు నేనేం చెప్పినానంటే వాళ్ళ వాళ్ళ మేనేజర్ వదిలేసి నన్ను వచ్చిండు, ఏజెంట్గా నన్ను వచ్చిండు. నేనేమన్నానంటే నేను ఏజెంట్ని, ఆయన మేనేజరు, నేను చెప్పింది మీరేనాడు, మీరు ఎట్లా అయింది మీరు రాయండి, ఎందుకంటే నా మనసు బాగలేదు, నా నా వాళ్ళ మదరు వాళ్ళ బిడ్డలు అక్కడ ఉన్నారు, వాళ్ళ భార్య వాళ్ళ బి బిడ్డలు అక్కడ ఉన్నారు, వాళ్ళ మీద నాకు ఆలోచన ఉంది, వాళ్ళకి ఏం కావద్దు, డాక్టర్ని పిలిపించి వాళ్ళతో మాట్లాడుతున్నా, మీరు రిపోర్ట్ రాసి మీరు రాయండి, నేను సంతకం పెడతాను. వాళ్ళు రిపోర్ట్ ఇంత పెద్దగా రాసి రాయ రాసి వాళ్ళు నేను వాళ్ళు ఏం చదవకుండా నేను సంతకం పెట్టిన. సార్ రిపోర్ట్ చదవండి, మీరు నా బిడ్డలు, నేను మీ తండ్రిని, బిడ్డలు తండ్రి మీద ఏం రాస్తారు, చెడు రాయరు, మీరు ఏం రాసినా నేను అంగీకరిస్తానని చెప్పడం జరిగింది. సో రిపోర్ట్ రాసి పంపించండి. ఈ ఈ లోపల వే యూనియన్ నాయకులు వచ్చి నేను రిపోర్ట్ చూస్తాను, రిపోర్ట్ చూ చూసినా కూడా నేనేం చెప్పినానంటే రిపోర్ట్ చూడవసరం లేదు, మీరు ఏం రాసినా నేను సంతకం పెడతా, ముందు వాళ్ళ భార్య బిడ్డల్ని చూడమని చెప్పడం వల్ల చూడమని చెప్పడం జరిగింది. ఇది మనకు కావాల్సింది ఏంటంటే మనము ఇదంతా ఎందుకు చెప్తానంటే మనసుతోని పని చేయకూడదు, ఎప్పుడు గుండెతోని పని చేయండి. As a this thing you have to work with our heart, not with our mind. ఎందుకంటే రెండు మూడు జమీల్ గురించి పర్మిషన్ లేదు, రూల్ ప్రకారంగా పర్మిషన్ లేదు అంబులెన్స్ పంపించడానికి హైదరాబాద్ ఫిట్ అయిన తర్వాత ఇది వచ్చి అవి వచ్చిన తర్వాత ఇవన్నీ చూడకండి. వీళ్ళందరూ రిప్రజెంటేషన్ యూనియన్ నాయకులు రిప్రజెంటేషన్ చేయడం జరిగింది. ఇవన్నీ చూడకండి. హాస్పిటల్గా ఆయన మైన్ యాక్సిడెంట్ అయింది, పని డ్యూటీ చేసినప్పుడు హాస్పిటల్ అవసరం వస్తే అంబులెన్స్ పంపించండి, నేను బాధ్యత నేను తీసుకున్నాను చెప్పడం జరిగింది. తర్వాత పర్మిషన్ that is what ఈ we have. ఇప్పుడు యంగ్ జనరేషన్స్ ఉన్నారు, వాళ్ళందరికీ కూడా చెప్పేది ఏంటంటే you have to work with your heart, you put your efforts, definitely Singareni will prosper. Singareni prosper అయితే your family is prospering, not not Singareni prosper అయితే నువ్వు ప్రాస్పర్ అయినట్టు. సో ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా ధన్యవాదాలు. So J J K O C project forest clearance వచ్చింది. సో మీ అందరికీ కూడా ఇంకా ఈసీ ఇవన్నీ వస్తుంది. సో వచ్చే జిఎం గారికి ఇది డెఫినెట్లీ ఇది ల్యాండ్ చేయాల్సి వస్తుంది. కాబట్టి మీ అందరికీ ఈ నాకు ఇచ్చిన కోఆపరేషన్ వచ్చే జిఎం గారు కూడా ఇవ్వాలని కోరుతూ నేను కేరళలో సెటిల్ అవుతున్నా. సో కేరళ సెటిల్ అయితే మీ మేడం గారు చెప్పినట్టు whenever you come you come to our house, you are always welcome. Thank you one and all for this. Thank you.
Video మీకు నచ్చినట్లయితే please like, share and subscribe.